గుడి కమిటీ గుడి వరకు అదేవిధంగా గుడి నుంచి ఊల వరకు ప్రత్యేకంగా బస్సు పెట్టినారు వారి ప్రత్యేక ధన్యవాదాలు కూరగా మనం ఆశారు చేస్తున్నారు ఇక్కడ వాళ్ళు రాయించి కూప సాగర్ బిప్రీగా రాయడం జరిగింది ఈ రోజు ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి వారికి ధన్యవాదాలు అలాగే అన్న సత్రంలో వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ పరమశివుని యొక్క ఆశీస్సులు ఆ శివుని యొక్క అనుగ్రహం ఎలా వేళలా ఉంటారని కోరుకుంటున్నాం ఇంకా ఎవరైనా చందాలు రాసేవారు ఉంటే cilanya dia bola putung ni ni eta <tunez> <tunez> eta కుమార్ గుడి అయినటువంటి రాజశేఖర్ రాజశైతే చాటల గొప్ప తరఫున మరియు గ్రామ అభివృద్ధి పంపు తరఫున స్వాగతం రాజక్ ఇంతక గుడి రాజకీయ కూడా తీసుకోకూడదు రమ్మ చూసుకొని తీసుకపోగలరు తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నా చూసుకొని వెళ్ళగల గురి ముందు దారి చక్కడి మరి యొక్క తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నా వేసుకొని చూస్తున్నది जमाशा इलाहबाद रामजोधरश्या राजेशेखर नामदेवश्या धर्मादेव नाइश्मदेव श्रीकृष्ण श्रीदेव नामदेव जयाश्री कृष्ण शिंधाराज नामदेवश्या जवान सेवादु नर्मदा भाई नामश्यक भारत श्यक शेवाप्पूदया

రావలింగేశ్వర స్వామి సుభమ్రాప్తి ఓం తరద్రాయ ప్రచేత సే విష్టమాయ్యసే భోజేషత్ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్తనం యస్మా తస్మాత్ శివం మే శా శాంతి ప్రయచ్చ మే రావలింగేశ్వర స్వామి భగవ மாரதி மடையே ஹர ஹமஹலே ஹர ஹர மொய்யா ஜங்க மங்க இது அவசியம் இந்த நிகழ்ச்சியை ஆர்கேரா நான் வந்துட்டு இருக்கேன் இங்க இட்டு வா பா நன்றி bowler ட நச்சிடா மூணு ஹிஸ்டரி போத்த મિત્રો అందరికీ ఏ శికరణం ఐసే కి మగరాస్రేట مانگا <laughs>

నమస్సు మాందో ఇక్కడ వచ్చినటువంటి మా ఆడబిడ్డలు అక్కలు చెల్లెళ్ళు మహిళా మనులు మా అందరూ తమ్ముళ్ళు మరి ప్రతి ఒక్క భక్తుడికి ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి నేను రాజశేఖర్ అనే మా నాన్నగారు ఇక్కడ రామ్ దాస్ సార్ పిప్రి హై స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల రెండు వరకు పన్నెండు సంవత్సరాలు పిప్రి హై స్కూల్లో పనిచేసినటువంటి దాస్ సార్ అంటే చాలా మందికి తెలుసుంటారు ఇక్కడ మా నాన్నగారు రెండు వేల ఇరవై నాలుగులో లో కాలం తీశారు అప్పటి వరకు చాలా సంవత్సరాలు పిప్పడికి వచ్చాను నాకు ఈ గ్రామం అంటే నా తల్లిగారింటితో సమానం ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ పిల్లలు గాని పెద్దలు గాని అమ్మలు గాని అక్కలు గాని ప్రతి ఒక్కరు కూడా మా నాన్నను ఎంతో ప్రేమ చేసిరు ఎంతో గౌరవించిరు ఉపాధ్యాయ వృత్తికి వల్లి తెచ్చినటువంటి రామదాస్ సార్ అబ్బాయిగా నేను ఆరుమూర్లో చార్టెడ్ అకౌంటెంట్ గా నేను నిధులు నిర్వహిస్తున్నా నాకు చిన్నప్పటి నుంచి తెలుసు లింగమయ్య జాతర అంటే చిన్నప్పుడు వారం రోజుల వరకు ఇక్కడ ఉన్నటువంటి స్వామి గాని నిల్బాద్రెన్న గాని మా నాన్న బోదిరెడ్డి అన్న గాని మా సర్పంచ్ సార్ ఆ నరేష్ కదా కిరణ్ బందెల కిరణ్ గారు వీరు వీరందరితో పాటు ఇక్కడ ఉన్నటువంటి నుంక శేఖర సారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి చాలా మందికి తిరుమల ఉన్న ఆధ్యాత్మిక భావంతో ముందు ఉన్నటువంటి తిరుమలని గారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి అమ్మలకలందరికీ కూడా నమస్మాంజలు తెలియజేస్తూ మీ అందరికి కూడా రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను వాస్తవంగా ఈనాటి సమయం ఏదైతే జరుగుతుందో కాలానుగుణంగా భక్తి మారుతుంది ఆసక్తి మారుతుంది చిన్నప్పుడు జాతరల కంటే ఇలా వచ్చేవాళ్ళం ఇప్పుడు ఎంత టైం అయిపోయిందా వెళ్ళిపోదాం అన్నట్టు పెళ్ళిళ్ళు కానీ పీటాలు కానీ చాలా స్పీడ్ అయితే ఉన్నది కానీ మనసులో మాత్రం శివుడి పైన గాని భక్తి తత్వం గాని నానాటికి పెరగడం మన హైందవ తత్వానికి చాలా ఉపయోగం మీ అందరి యొక్క భక్తి పరవశంతోనే ఈ యొక్క భారతదేశం సంతోషంగా ప్రశాంతంగా ఉంది అని అంటే మీ అందరి యొక్క ప్రేమాభిమానాలతోనే భగవంతుని కలవడం అనేది భగవంతునితో పాటు మానవత్వాన్ని పెంచడం ప్రతి సోదర భావాన్ని పెంచుకోవడం ఇక్కడ ఉన్నటువంటి అమ్మలక్కలందరూ కూడా దేవుడికి వచ్చి నేను చెప్పే విషయం ఏంటంటే భగవంతుడు అనేది మనిషి రూపంలోనే ఉంటాడు భగవంతుడు ఎక్కడ ఉండరు మనిషి ఇంకొక పక్కన ఉన్న వ్యక్తిని గౌరవించడమే మానవత్వం దైవత్వం అని నేను భావిస్తాను శివుడు ఒకసారి ఏం చేసిండట అమలు ఒక చిన్న కథ మీకు శివుడు ఏం చేసిండట శివుడు పార్వతి ఇద్దరు కలిసి అట్లా పోతున్నారంట మనిషికి ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలనేది దైవ సంకల్పం ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క ప్రాణిని మనం ప్రేమగా గౌరవంగా చూడాల్సిన బాధ్యత ఉంటది కాబట్టి ఈ యొక్క ఏదైతే శ్రీరాముల వారు సీతాదేవి లంకటు రావణాసరుడు ఎక్కపోయిన తర్వాత ఇదే ప్రాంతం నుంచి మన మడ్డి కానాపూరు గుస్తాపురం ఈ తీర ప్రాంతం నుంచి శ్రీరాముల వారు ఎక్కడ నుంచి నీళ్లు అంటే ఈ యొక్క కర్మభూమి యొక్క పవిత్రమైన గోదావరి పరివార ప్రాంతాలైనటువంటి మన అన్ని ఈ యొక్క ఊరులన్నీ కూడా భక్తితో ఉంటాయి మనం జనానికి మంచి చేయాలా అందరికి మంచి చేయాలని ఆలోచన ఉంటది మరొక విషయం ఆర్మూలు ప్రాంతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల కంటే భిన్నంగా ఉంటది ఏమైతుందంటే ప్రాంతంలో అన్నింటికంటే భిన్నమైన ప్రాంతం ఆర్మూరు ఆర్మూర్లో ఉన్నటువంటి వేషధారణ గాని ప్రతి ఒక్క అమ్మ మీద ఇక్కడ నగలు గాని భక్తి గాని వాళ్ళ యొక్క ఆచారాలు గాని మన యొక్క కార్ల ఏదైతే వాడతామో మన యొక్క కారణ గాని మన భోజన అలవాటు కానీ మిగతా ప్రాంతాల అందరికంటే భిన్నంగా ఉంటాయి మనం అందరం కూడా ఒక విశేషమైనటువంటి ఒక ప్రత్యేకతను కలిగినటువంటి ఉన్నటువంటి ప్రాంతంలోనే ఉప్రి గ్రామం అనేది ఒక ఇంపార్టెంట్ ప్లేస్ ఈ గ్రామంలో ఈ మధ్యన ఎన్నికైనటువంటి నా తమ్ముడు బంధుల కిరణ్ గారు అట్లాగే మనన్నా భోజనంటే అన్న ఈ యొక్క సమావేశానికి ఉప సర్పంచ్ ఆలయం యొక్క కార్యనిర్వాహక కమిటీ అయినటువంటి అధ్యక్షులు అయినటువంటి చిన్న రాజరెడ్డి అలాగే మిగతా కార్యవర్గ సభ్యులందరినీ కూడా ఎంతో ప్రేమపూర్వకంగా నన్ను ఇక్కడ రప్పించి చాలా నుంచి వెయిట్ చేసేలాగా నన్ను ఇక్కడికి రప్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక చిన్న విషయం ఏంటంటే స్వామి వారికి వెండిని ఏదో ఒక ఆవరణ అడిగినారు కానీ మేము మనం అందరము బడుగు బలైన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళము కష్టపడి పైన వచ్చిన పెంచుతున్నాము కాబట్టి నా వంతు తరఫు నుంచి మా అన్నగారికి మా సర్పంచ్ గారికి చిన్నగా విన్న పెంచుకున్నా నేను ఒక యాభై ఒక్క వేలు రూపాయలు ఇప్పుడే చిన్నగా నా యొక్క భక్తిగా ఎందుకంటే మాతకు కలిగినటువంటి ఆలయము ఎంతో ప్రశస్తి కలిగింది మరియు వివిధ ప్రాంతాల నుంచి వివిధ గ్రామాల నుంచి కొన్ని వందల వేల మంది ఇక్కడ వచ్చి చూస్తే నేను ఆశ్చర్యపోయినా మా సర్పంచ్ చెప్తే అనా మామూలు బ అనుకున్నా కానీ ఒక జన సముద్రాన్ని కల్పిస్తున్నటువంటి ఒక పరిసర ప్రాంతాన్ని చూస్తే భక్తి తల ఆ లింగమయ్య ఆ శివుని ఎంతో ప్రేమగా భక్తితో కొలుస్తున్నటువంటి మీ అందరికీ కూడా ఈ రోజు రథసప్తమి అంటే ఏడు పైన శివుని యొక్క ఆవిర్భావం జరిగింది ఇటువంటి ఆవిర్భావం ఏదైతే ఉందో కశ్యపు కశ్యప ఋషి అదితి వాళ్ళిద్దరి యొక్క సంతానంగా సూర్య భగవానుడు ఈరోజు మనకు దర్శనమిస్తున్నాడు అంటే సమస్త లోకాలను కాపాడుతున్నాడు అంటే సూర్య భగవానుడికి రోజు రథసప్తమైన ప్రత్యేకమైన రోజులో రోజు లింగమయ జాతర జరుగుతుందంటే శివుడి యొక్క శివుడి యొక్క ఆలోచన గాని శివుడి యొక్క ప్రశస్తి గాని హలో శివుడి యొక్క భక్తి శివుడి యొక్క ఆలోచన శివుడి యొక్క ప్రేమ మనందరి పైన ఉండాలని అలాగే మీ మధ్య కూడా ప్రేమ అభిమానం శాంతి సౌభ్రాతృత్వం నాయకుల పైన అభిమానం అలాగే నా యువ కిరకమైనటువంటి బంధుల కిరణ్ గారు అప్రతిహతంగా ఇక్కడ గెలిచి ఒక యువ నాయకత్వాన్ని సమకాలీన రాజకీయాలకు భిన్నంగా ఒక యువత ముందు పిలిచి గెలిచినటువంటి ఆయన తీరు చాలా అద్భుతం ఆయన యొక్క ఇండికేషన్ ఏదైతే ఉందో కొత్త నియోజకవర్గం అంతా కూడా యువ నాయకుడు రావాలా కొత్త రక్తం రావాలా పాత విధానాలు ఆలోచించే విధానం పోవాలా డబ్బుతో కొనే ఓటుని పోవాలా అన్ని కూడా నిర్మూలించాలని వారి యొక్క ఔన్నత్యం అలాగే ఆయన సపోర్ట్ చేసినటువంటి పెద్దలందరికీ కూడా ఇంకో విషయం ఓటు హక్కు యొక్క దినోత్సవం కూడా ఉంది కాబట్టి స్వామివారి ముందు మనం మాట్లాడకూడదు కానీ ఒక మాట చెప్తున్నా మీ ఓటు హక్కు నిజంగా కరెక్ట్ అయిన వ్యక్తికి ఓటేయండి అలాగే డబ్బులు చూసాము డబ్బు సంచులు చూసాము ఇంకా మిగతా వాటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తాగు ఇవ్వకండి హండ్రెడ్ పర్సెంట్ వ్యక్తి మనకు అందుబాటులో ఉంటాడా అహంకారిక పూరితంగా ఉంటాడా నిజాయితీగా పనిచేస్తాడా మన ప్రేమగా ఉంటాడా మన సమస్యలకు దగ్గర ఉంటాడా మన ఆలోచనలకు దగ్గర ఉంటాడా మన జీవిత విధానం తెలుసా మన కష్టాలు తెలుసా మన బాధలు తెలుసా అనే వ్యక్తిని ఫ్యూచర్ మీరు చూసుకోండి ఆ భగవంతుడి యొక్క కరుణా కటాక్షాలు మా పిప్పి గ్రామంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అన్ని పల్లెటూర్ల మీద కూడా ఉండాలని మీ అందరి ప్రేమాభిమానాలతో ఇంత వేల మంది ఉన్నా గానీ నా యొక్క నాకు ఇక్కడికి ఆహ్వానించి ఒక నార్మల్ వ్యక్తికి ఇంత మంచి ప్రేమగా అందించినటువంటి ఈ లింగమయ జాతర అలాగే విలేజ్ డెవలప్మెంట్ కమిటీ జనరల్ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అంటే ఏదో అనుకుంటాం కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రేమాభిమానాలు చూస్తే మాత్రం నిజంగా మళ్ళొకసారి నేను ఇక్కడికి రావాలనిపిస్తుంది మీ యొక్క ప్రేమను పొందే అవకాశం దాస్ సార్ గారు జీ హై స్కూల్ లో పనిచేసినప్పటి నుంచి నా యొక్క తండ్రిగా అలాగే భీమయ్య ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఎంతో ప్రేమగా ఆదరించినటువంటి తీర్పు నన్ను చాలా అద్భుతపరిచింది కాబట్టి మీ అందరికి కూడా నిందమయ జాతర శుభాకాంక్షలు అలాగే అలాగే మా సీనన్న ఆపి సీనన్న ఉప సర్పంచ్ గా ఆయన కూడా గ్రామాభివృద్ధికి ఈ యొక్క ఆలయ అభివృద్ధికి ఇంత మంచి ప్లేస్ లో మీరందరు నిర్వహించుకోవడం మరియు నన్ను ఆహ్వానించడం మా ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి కూడా మేము మీకు ఇళ్ల నీళ్ళ అందుబాటులో ఉంటాము కృతజ్ఞతలు మరియు మీ ప్రేమాభిమాన నిజంగా దాసోహం థ్యాంక్ యూ సో మచ్ అందరు కూడా ఇంకా మర్చిపోలేదు మా మూటలు అన్నది అయితే అసలే మరిచి మా ఇచ్చేసినటువంటి కూచోగలరు చిన్న వాళ్ళ యొక్క నృత్య ప్రదర్శన కార్యక్రమం ప్రారంభమవుతుంది కొంచెం అక్కడ కూర్చునే వాళ్ళు చెప్పారు